Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Telangana TET Telugu content fifty liners one liners ప్రశ్నలు. ప్రపంచంలోనే అతి పురాతన సాహిత్యం వేదాలు. వక్రతమములనగా ఐ ఔ. లోకమంతకు కాకా పెట్టిన కథన పాండితి కలవారు కాకతీయులు. పెందలాడే యొక్క అర్థం ఉదయాన్నే. చెరువుల కోసం అని పేరు పెట్టుకున్న రాజులు వనపర్తి రాజులు. లింగవచన విభక్తులు లేనిది అవ్యయం. అర్థభేదక శక్తి కలిగిన కనిష్ట ధ్వని రూపానికి పేరు వర్ణం. ఎప్పుడూ సంపద కలిగిన పద్యాన్ని రచించిన శతకకర్త బద్దెన. తాపసి యొక్క పర్యాయ పదాలు తపస్వి, ఋషి, యోగి, మౌని. మెతుకు సీమసిగలో విరిసిన శౌర్య పారిజాతం రాణి శంకరమ్మ. కుల్య యొక్క వికృతి కాలువ. కథనభీతుడు యొక్క అర్థం యుద్ధమంటే భయపడేవాడు. పూర్ణకుంభ చిహ్నం లభించిన కోట దేవరకొండ కోట. వజ్రాలకు పుట్టినిల్లుగా పేరొందినది గోలకొండ. సింహాసనము యొక్క వ్యుత్పత్తి అర్థము సింహాకృతి కలిగిన రాజపీఠం. ఎవరి ఇళ్లలో వారు బతుకమ్మ ఆడేది ఆరవ రోజు. చేప యొక్క నానార్థాలు సారము, ధైర్యము, పొగరు. వర్ణన ప్రధానమైన ప్రక్రియ కావ్యం. అణగారిన వర్గాల చైతన్యానికి తన జీవితకాలంలో భాగ్యరెడ్డి వర్మ ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చాడు? మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది ఉపన్యాసాలు. ష ష సాహాలను ఏమంటారు? ఊష్మాలు. భాగ్యోదయం రచించినవాడు కృష్ణస్వామి ముదిరాజ్. మోక్షం యొక్క పర్యాయ పదం కైవల్యం, ముక్తి, నిర్వాణం. అస్థిరత్వాన్ని, హడావిడి నడకలను కవి ఈ పదంతో వ్యక్తపరిచాడు. పాదరసరం నడకలు. మాన్య యొక్క అర్థం గొప్పదైన. దరిద్రిని బట్టి ప్రయాణం చేయాలని చెప్పిన కవి రాజమూర్తి. తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాణం పోసిన కవి దాశరథి. కంపిత ధ్వనికి ఉదాహరణ రా శ శకట రేఫ. దశ అను సంఖ్య గల ఇంద్రియములు. ఇది ఏ సమాసం? ద్విగు సమాసం. భాషా ప్రయోగంలో ఏదేని సందర్భాన్ని తెలిపేటప్పుడు అందరి నోళ్లలో వాడు పదాలు సామెతలు.
గ్రామీణులచే నాయకులు ఎదుర్కొని తీసుకోబడ్డారు. ఇది ఏ వాక్యం? కర్మని వాక్యం. వర్గ ద్వితీయ చతుర్థాక్షరాలు ఊష్మాలు మహాప్రాణాక్షరాలు. మహాలయ అమావాస్య నాడు కొలువుదీరే బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ. గొప్పనైన మనీషులు యొక్క సమాసం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అతి ప్రాచీన కళ నృత్య రూపకం కప్పతల్లి. ఇప్పటికైనా is equal ఇప్పటికీ ప్లస్ అయినా యొక్క సంధి ఇత్వ సంధి. రావేళ్ల వెంకట రామారావు జననం ఇరవై ఒకటి జనవరి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. దేహాన్ని పంచభూతాలతో నిర్మించారు. ఇది ఏ వాక్యం? కర్తరి వాక్యం. స్నేహం, ఆత్మీయత, కులాతీత మతాతీత మమతలు ఓల్డ్ సిటీ జీవితాన్ని చార్మినార్ కథలుగా వెలువరించిన వాడు నెల్లూరు కేశవస్వామి. పారాశర్యుడు యొక్క వ్యుత్పత్తి అర్థం పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. పుత్రులు లేకున్నను దుర్గతిని పొందగా మోక్షపథాన్ని పొందినవాడు శుక మహర్షి. మారు మనువు యొక్క అర్థం ఇంకో పెండ్లి. వలనన్ కంటెన్ పట్టి ఏ విభక్తిలో వస్తుంది? పంచమి విభక్తి. తెలుగుకు లిపి సంకేతాలను ఏర్పాటు చేసినది శ్రీపాటి గురుమూర్తి శాస్త్రి. రథము యొక్క పర్యాయ పదాలు తేరు, సదనం, అరథము. వకారమునకు ఉత్పత్తి స్థానాలు దంతములు, పెదవులు. స్థానకరణాలు దూరంగా ఉన్నప్పుడు పలకబడు అక్షరాలు సంవృతాలు. రీతి యొక్క నానార్థాలు విధము, మేర, ఇత్తడి. సహజం యొక్క వికృతి సహజం. ఎలకూచి బాల సరస్వతి ఏ కాలానికి చెందినవాడు? పదిహేడవ శతాబ్దం. గద్య దాశరథి ఎవరు? Dasarathi Rangacharyulu. Thank you friends, please subscribe this channel.